దర్శి నియోజకవర్గంలోని మండలాలే కాకుండా చుట్టుపక్కల దాదాపు 20 మండలాల్లో హిందూ ధార్మిక ప్రకారం ఒక్క పొదిల్లో తప్ప మరెక్కడ శివ, వైష్ణవ, సాకేత్య దేవాలయాలకు సంబంధించి రథోత్సవ కార్యక్రమాలు జరగవు. కాగా గతంలో దర్శి నియోజకవర్గంలో పొదిలి మండలం ప్రధాన కేంద్రంగా ఉండగా అక్కడ శ్రీ నిర్మలా ఉమామహేశ్వర దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అనాదిగా రథయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉండేది. ఈ నేపథ్యంలో మహాశివరాత్రి పర్వదినం మరుసటి రోజున పొదిల్లో జరిగే రథయాత్ర ఉత్సవానికి దర్శి ప్రాంత ప్రజలు వేలాదిగా వెళ్లి తమ తమ భక్తి ప్రవృత్తులను నెరవేర్చుకుని తృప్తి చెందేవారు. కాగా పునర్విభజన అనంతరం దర్శి నియోజకవర్గం నుండి పొదిలి మండలం పూర్తిగా మార్కాపురం నియోజకవర్గంలో కలవడంతో మన దర్శి నియోజకవర్గంలో కూడా రథోత్సవ యాత్ర జరగటం లేదనే అసంతృప్తి ఇక్కడ ప్రాంతీయుల్లో బలంగా నాటుకుని ఉంది. ఈ లోటును భర్తీ చేస్తూ స్థానిక శివాలయం కమిటీ ఆధ్వర్యంలో దర్శి పట్టణ భక్తుల సహాయ సహకారాలతో శివాలయమునకు దాదాపు 35 లక్షల వ్యయంతో నిర్మాణమై నూతన రథ ప్రారంభోత్సవ యాత్రకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు దంపతులు, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి గారు, స్థానిక శివాలయ కమిటీ సభ్యురాలు శ్రీమతి గోసుల నాగేశ్వరి స్వగృహంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ADN news TV coordinator Ramana dish స్వామితో ముఖాముఖిగా ఆధ్యాత్మికంగా తమ తమ అనుభవాలను వ్యక్తం చేశారు.
దర్శి నియోజకవర్గం పొదిలి కూడా కలిసిందమ్మా. ఆ నేపథ్యంలో పొదిలి రథయాత్రకి ఇక్కడి నుంచి కొన్ని వేల మంది వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ దర్శి చరిత్రలో పునర్విభజన జరిగిన తర్వాత దర్శిలో పొదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు దర్శిలో ఈ రథయాత్ర జరగడము పూర్వజన్మ సుకృతం దర్శి ప్రాంత ప్రజలకి. దీని మీద మా జిల్లా ప్రధాన జడ్పీ వైస్ చైర్మన్గా ఒక్క మాట మీ ఆనందాన్ని వ్యక్తం చేయండి.
అందరికీ నమస్కారం. ఇదివరకు 2004లో రథయాత్ర అప్పుడు అందరూ ఇక్కడి నుంచి కానీ దర్శి నియోజకవర్గం వాళ్ళందరూ పొదిలిపోయి బాగా దేవుని దర్శనం కానీ రథయాత్ర కానీ అందరూ పాల్గొని సంతోషంగా చేశారు. అదేవిధంగా మనకి పొదిలి విడిపోయిన తర్వాత, మనకి పొదిలి మండలం విడిపోయిన తర్వాత మన దర్శిలో నుంచి మన దర్శిలో రథయాత్ర జరగలేదు. ఇది ప్రస్తుతం ఫస్ట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ సంతోషంగా ఉంది. అందరూ హ్యాపీగా ఉండాలని శివరాత్రికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ గుడి కమిటీ వాళ్ళందరికీ, ఈ రథయాత్ర కమిటీ వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అంతేకాదమ్మా, ఇంకో చిన్న ఈ కమిటీతో బట్టి ఇక్కడ దాదాపు ఒక 25-30 మంది ఈ శివాలయం చుట్టుపక్కల ఉండేవారు మహిళా భక్తులు అత్యద్భుతంగా సేవ చేశారమ్మా.
చాలా సంతోషం. మహిళలందరూ బాగా సంతోషంగా ఇక్కడ పాల్గొని మంచిగా చేస్తున్నందుకు శివాలయం గుడి వాళ్ళందరికీ, మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏది ఏమైనప్పటికీ దర్శిలో ఈ నూతన రథోత్సవ కార్యక్రమం రానున్న రోజుల్లో మరొక కలికితురాయిగా కానుంది అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ దర్శిలో శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ మాదిరిగానే ఈ రథయాత్ర కూడా దర్శి చుట్టుపక్కల ప్రజలు ఆదరిస్తారని వారు ఆకాంక్షించారు.